హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలామంది చేసిన చాలా పొరపాట్లు ఉన్న బ్రదర్, వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు. అంటే తన చేసిన తప్పులే తన ప్రాణాలను ముప్పులు చేస్తున్నాయి. ఎందుకంటే ముప్పులు చేస్తున్నాయి అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ రీల్స్ పిచ్చి, స్టంట్స్ పిచ్చి, లేకపోతే అంటే సోషల్ మీడియాలో నేను ఒక అవేర్నెస్ అవ్వాలి, సోషల్ మీడియాలో నేను ఒక పబ్లిసిటీ అవ్వాలనే ఆలోచనతో వాళ్ళు చేసిన పొరపాట్లు వాళ్ళ ప్రాణాల మీదుగా తెచ్చుకుంటున్నారు. కానీ ఒక్క క్షణం అంటే ఒక్క క్షణం యూత్ అనే కాదు, లేడీస్ కూడా, లేడీస్ మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా ఇప్పుడు చేస్తున్నారు చాలా పొరపాట్లు.
लड़कियां भी कम नहीं है एक्शन दिखाने के लिए। देखिए ट्रेन में कैसे एक्शन करते हैं।
అంటే వీళ్ళు ఒక్కసారి ఆలోచిస్తే, వాళ్ళ కుటుంబం కోసం ఆలోచిస్తే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మాత్రం చేయరు. ఇప్పుడు ట్రైన్ కొంతమంది ఏం చేస్తున్నారంటే ట్రైన్స్లో స్టంట్లు చేయడము, రీల్స్ చేయడము స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు. అంటే ట్రైన్స్లో కొంతమంది ఏం చేస్తున్నారంటే పర్వతాలు ఎక్కేసి అక్కడి నుంచి జంపులు చేయడం, లేకపోతే అంటే వింత వింత అంటే ఎంత ప్రమాదకరమైన వీడియో చేస్తున్నాడంటే అంత ప్రమాదకరమైన వీడియో చేస్తున్నారు. మీరు వీడియో చేసేటప్పుడు ఒక మంచి వీడియో చేసుకుంటే అది సోషల్ మీడియాలో హైలైట్ అవుతుంది. హైలైట్ అయిన తర్వాత వాళ్ళు కూడా మిమ్మల్ని లైక్లు, షేర్లు అన్నీ చేస్తారు. కానీ మీరు చేసినవి డేంజర్ అయిన రీల్స్ చేస్తున్నారు, డేంజర్ అయిన వీడియో చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే మీ కుటుంబం అనాథ అయిపోతుంది. అంటే మీ పైన ఆశలు పెట్టుకున్న మీ కుటుంబం అనేది అనాథ అయిపోతుంది. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ట్రైన్స్ మీద ఎక్కువ పడి ఉన్నారు చాలామంది. అంటే ట్రైన్ ఎక్కి, అంటే మనం ఒక స్టేషన్ నుంచి ఎక్కి ఒక అంటే ఇంకో స్టేషన్ చేరుకోవాలనే టైంలో మనము ట్రైన్ ఎక్కిన తర్వాత సీట్లో కూర్చొని, లేకపోతే మనకు సీట్ దొరకకపోతే పక్కోడిని రిక్వెస్ట్ చేసుకుని, పక్కోడు కూడా మనకు సీట్ ఇవ్వలేదు అనుకోండి, ఆ ట్రైన్లో నిలబడి మన గమ్యాన్ని మనం చేరుకుంటే ఒక పద్ధతిగా ఉంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే గేట్ దగ్గర నిలబడి గేట్ దగ్గర స్టంట్లు చేసి ఆ పై మిస్టేక్ చేజారిపోయిన తర్వాత ఆ ట్రైన్ కింద పడి చనిపోతున్నారు. అంటే ఆడ చనిపోయిన తర్వాత ఆ డెడ్ బాడీ కూడా వాళ్ళ ఇంటోళ్ళకి చేరినప్పటికీ చాలా సమయం పడుతుంది. ఎందుకంటే ఆ డెడ్ బాడీ ఎవరిదనేది ఆర్పిఎఫ్లో ఎంక్వైరీ చేసి ఆ వాడు జోబిలో ఏమైనా ప్రూఫ్ ఉంటే, అంటే లైసెన్స్, డ్రైవింగ్ ఆధార్ కార్డు ఏదైనా ఒక ప్రూఫ్ ఉంటే ఆ ప్రూఫ్ ప్రకారం వాళ్ళ ఇంటిలో చెప్పడం, ఆ డెడ్ బాడీ చేరదీయడం. అంటే ఎంత అవసరమా? అంటే ఎంత అవసరం మనం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ట్రైన్ ఎక్కామా, సీట్ దొరికిందా, సీట్ దొరకకపోతే కూర్చున్నామా, నిలబడ్డామా, ఏదో చేసి మన గమ్యాన్ని మనం చేరుకోవాలి. ఇంకోళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది కుర్రాళ్ళు ఏం చేస్తున్నారంటే మరీ దారుణం, ట్రైన్ వస్తుంటే ట్రైన్ దగ్గర నిలబడి రీల్స్ చేయడం, లేకపోతే ట్రైన్ వస్తుంటే ట్రైన్ కింద పడుకొని రీల్స్ చేయడం, ఇవన్నీ చేస్తున్నారంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. మీకోసం మీ ఫ్యామిలీ అనేది చాలా అంటే చాలా మీ పైన కొన్ని ఆశలు పెట్టుకుందనమాట. అంటే ఒక పిల్లల పైన ఎన్ని ఆశలు పెట్టుకుంటారంటే తల్లిదండ్రులు కోటి ఆశలు పెట్టుకుంటారు అంటారు పెద్దలు. అంటే కోటి ఆశలు ఎందుకు పెట్టుకుంటున్నారంటే మిమ్మల్ని ప్రయోజకుడు చేయడానికి మీ అమ్మ నాన్న ఆరు నిమిషాలు కష్టపడి ఎంతో శ్రమించి మిమ్మల్ని ప్రయోజకులు చేస్తుంటారు. ఆ ప్రయోజకులు చేసేటప్పుడు కనీసం మీ అమ్మ నాన్నలు అంటే మీ ఫ్యామిలీని దృష్టి పెట్టుకున్న మీరు కొన్ని మంచి మార్గంలోకి వెళ్తే ఆ కుటుంబం అనేది హ్యాపీగా ఉంటుంది కదా. మీరు చేసిన ఎద పనులకి ఆ కుటుంబం అనాథ అయిపోతుంది తమ్ముళ్ళు. అంటే మీరు మంచి రీల్స్ చేసుకోండి, అంటే సరైన సక్రమైన రీల్స్ చేసుకుని, లేకపోతే సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వండి, లేకపోతే ఏదో డాన్స్లో ఏదో చేసుకుంటే మీకు అవి కూడా వ్యూస్ వస్తాయి కదా. కానీ ఇంత డేంజర్ అయిన, ఇంత భయంకరమైన రీల్స్ చేసి ప్రాణాల మీదకి తెచ్చుకుంటే రేపు మీ పరిస్థితి ఏమవుతుందంటే మీ డెడ్ బాడీలు అనేది అంటే మీ పోస్ట్ మార్టం అంటే ఇక్కడ ఉంటాయి అన్నమాట. అంటే PM రిపోర్ట్లో ఉంటాయి మీ డెడ్ బాడీలు. అంటే పోస్ట్ మార్టం చేసి శ్మశానానికి పంపించేస్తారు. అంత అవసరమా? అంటే మీరు చేసింది అంత అవసరమా? అంటే దానివల్లైనా మనకి ఏమైనా లాభమా, లేకపోతే మన కుటుంబంకి లాభమా, లేకపోతే మన దేశానికి ఏమైనా లాభమా? ఏమి ఉండదు కదా. ట్రైన్ వస్తుంటుంది, నడిచి వస్తుంటారు రోడ్డు, లేకపోతే గేట్ దగ్గర ఉండేసి స్టంట్లు చేస్తుంటారు, లేకపోతే ఏదో విధం అంటే ఏదో విధం చేసి అనవసరంగా ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు బ్రదర్. మనల్ని కన్నయ్య పెంచి మన మీద కోటి ఆశలు పెట్టుకున్న మన అమ్మ నాన్నల్ని ఒక్కసారి ఆలోచించండి. చాలామంది కమిట్మెంట్ అవుతుంటారు కదా. కొంతమంది ఎందుకు కమిట్మెంట్ అవుతుంటారంటే ఎవడేమన్నా మనకేంట్రా తీరా అని వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే వాడి వెనక ఒక బాధ్యత ఉంటుంది అనమాట. అంటే కుటుంబం అనే బాధ్యత ఉంటుంది కాబట్టి వాడు ప్రతిదానికి కమిట్మెంట్ అయ్యి వెళ్ళిపోతుంటాడు. అలాగే మనం కూడా మన ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకుని మనం చదువు సంస్కారము లేకపోతే చదువు లేకపోతే ఉద్యోగం కోసం మన అన్వేషణ మొదలు పెడితే మన లైఫ్లో బాగుంటాం. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మాత్రం దయచేసి చేసి మీ ప్రాణాలు మాత్రం తీసుకోవద్దండి. నా వీడియో మీకు తప్పు అనిపిస్తే నేను ఎక్స్క్యూజ్ కోరుతాను. కానీ నాకు ఎందుకంటే నేను చాలా చూస్తున్నాను, చూసి నాకే బాధ అనిపించి ఈ వీడియో చేయడం మొదలుపెట్టాను. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.